నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో మీ రహస్య శత్రువులు మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి, మానసికంగా మిమ్మల్ని బాధ పెట్టడానికి వాళ్ళు చెయ్యని ప్రయత్నం అంటూ ఏదీ ఉండదు. కానీ మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుల్లో ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. మీ శ్రేయోభిలాషుల్లాగే మీకు కనిపిస్తూ మీ వెనకాల గోతులు తీస్తూ ఉంటారు. మీరు వాళ్లను గమనిస్తూ ఉండండి, లేదంటే నిలువునా ముంచేస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా లేకపోవడంతో మానసిక ఆందోళన చెందుతారు. కుటుంబంలో మార్పుని కోరుకుంటారు. ఆర్థిక సమస్యలు దూరం అవ్వడానికి పట్టుదలగా ప్రయత్నించండి, తప్పకుండా విజయం సాధిస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. శుభవార్తలు వింటారు. మీ ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా వ్యవహరించండి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా బలపడతారు. స్త్రీలు మనోవిలాసాన్ని పొందుతారు. మీరు ఊహించని కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాలుంటాయి. ఆత్మీయులను కలవడంలో విఫలం అవుతారు. వ్యయ ప్రయాసల వల్ల ఆందోళన చెందుతారు. స్త్రీల మూలంగా ధనలాభం ఉంటుంది. అద్భుతమైన అవకాశాలను పొందుతారు. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల సహాయ సహకారాలు పుష్కలంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. వస్తు, వాహన, వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. ఇష్టదైవ దర్శనం చేసుకోండి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అనవసరమైన భయాందోళనలను విడిచిపెట్టండి. ధైర్యంగా ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల సహాయ సహకారాలు కొంత ఆలస్యం అవుతాయి. స్త్రీలకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే ఓర్పుగా నేర్పుగా పరిష్కరించుకోవడం అలవాటు చేసుకోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మీ జీవితాన్ని మీరే పాడు చేసుకోకండి. ఆలోచిస్తే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. స్త్రీలు తమ వ్యక్తిత్వంతో ఇతరులను అయస్కాంతంలా ఆకర్షిస్తారు. ఆలోచనలను, భావాలను చెప్పడానికి సిగ్గుపడకండి. అధికారంతో మాట్లాడతారు. కమ్యూనికేషన్ మీ సొంతం. సహజమైన నైపుణ్యంతో అందరినీ ఆకర్షిస్తారు. వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగులు వెయ్యాలి. విద్యార్థుల మనసు చంచలంగా ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టలేకపోతారు. ముఖ్యంగా స్త్రీలు పిల్లలపై ఎక్కువ శ్రద్ధ పెట్టి గమనిస్తూ ఉండండి. లేదంటే వాళ్ళు మీ చెయ్యి దాటిపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు తలపెట్టిన కార్యక్రమాలకు కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశాలున్నాయి. ఆర్థిక పరిస్థితి కొంత ఆందోళనకరంగా కనిపిస్తుంది. ఈ సమయంలో నూతన కార్యక్రమాలు ప్రారంభించకుండా ఉండడమే మంచిది. వృత్తిరీత్యా అనుకూలమైన స్థానచలనం గోచరిస్తుంది. అనవసరమైన ప్రయాణాలు చెయ్యడం, అనవసరమైన ఖర్చులు పెట్టడం మానేయండి. ఇంట్లోనూ బయట వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఏ విషయంలోనూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ పరిచయం అక్కడే ఉండనివ్వండి. అక్రమ సంబంధానికి దారి తీయనివ్వకండి. ఎవరికైనా సరే క్యారెక్టర్ అనేది చాలా ముఖ్యం. ఏదైనా తొందరపాటు నిర్ణయంతో డబ్బు నష్టపోతే మళ్ళీ సంపాదించుకోగలుగుతాము. ఆవేశంలో తప్పులు చేస్తే అది సరిదిద్దుకోవడం ఈ జన్మకు సాధ్యం కాదు. అందుకే అందరూ పవిత్రంగా ఉండండి. ప్రేమించడం తప్పు కాదు. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు. పెళ్లికి ముందు తొందరపడకండి. అలా తొందరపడడం వల్ల మీ జీవితమే తారుమారైపోతుంది. ఈ రాశి వారి పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోండి. వెండి నాణ్యం కానీ లేకపోతే వెండి వస్తువు ఏదైనా సరే మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. ఆకలితో ఉన్నవారికి ఐదుగురికి కానీ లేదంటే ఒక్కరికైనా కడుపు నిండా టిఫిన్ కానీ భోజనం కానీ పెట్టడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.